Mercifully and finally, it's an attitude Pongal.
Hello, ఎవరండి?
నాగరాజు గారండి మాట్లాడేది?
ఆ, అవునండి.
నేను బ్యాంక్ నుంచి మేనేజర్ మాట్లాడుతున్నానండి. మీ అకౌంట్ ఈ రోజు ఆగిపోతుందండి, మీరు అర్జెంటుగా అప్డేట్ చేసుకోవాలి.
సార్, అవునా సార్? నేను ఇప్పుడు ఏం చేయాలి సార్?
మీరేం చేయవసరం లేదండి. మీ అకౌంట్ నంబరు, సివివి, నేను ఒక ఓటీపీ షేర్ చేస్తాను, అది నాకు చెప్పండి, నేను అప్డేట్ చేస్తానండి మీ అకౌంట్ని.
ఆ, సార్ చెప్తాను సార్, చెప్పండి సార్.
ఓకే అండి, చూడండి, ఓటీపీ వచ్చింది.
ఆ, వచ్చిందండి. One four three. ఏరా, ఏంటి ఓటీపీ చెప్పేస్తున్నావా? ఏయ్, నువ్వెవరు? అచ్చం నాలాగే నేను నీ అంతరాత్మలే, కానీ ఓటీపీ చెప్పావనుకో నీ అకౌంట్ ఖాళీ అవడం ఖాయం. ఆ ఫ్రాడ్స్టర్ లైన్లో ఉన్నాడు కాబట్టి నేను ఫిజికల్గా వచ్చి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అప్డేట్ చేయించుకున్నానని చెప్పు చూడు, ఏమంటాడు? అంతే, ఇప్పుడే చెప్తాను. హలో.
సార్ చెప్పండి సార్, లైన్లో ఉన్నాను సార్.
ఆ, సార్, నేను ఫిజికల్గా వచ్చి మీకు డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి నేను అప్డేట్ చేయించుకుంటానండి.
ఎందుకు సార్ మీకు శ్రమ? ఆల్రెడీ మూడు చెప్పారు, ఇంకొక మూడు చెప్తే నేనే అప్డేట్ చేస్తాను సార్.
ఆ, లేదు లేదు సార్, నేను బ్యాంకుకి వచ్చి అప్డే అప్డేట్ చేయించుకుంటాను.
మీది కృష్ణా జిల్లానా?
ఆ, అవునండి.
ఒకసారి కృష్ణా జిల్లాలో ఫోన్ చేయమని.
ఏ, కాల్ కట్ అయిపోయింది. చూసావా, కాల్ కట్ అయింది. బ్యాంకు వారు మిమ్మల్ని ఇలాంటి వివరాలు ఎప్పుడూ అడగరు. ఒకవేళ అడిగినా మీరు వాటికి రెస్పాండ్ అవ్వద్దు. ఇమీడియట్గా సైబర్ కంప్లైంట్ కోసం వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కంప్లైంట్ రైజ్ చేయండి. అమ్మయ్యా, నేను సేఫ్, నేను ఓటీపీ చెప్పలేదు. అమ్మయ్యా.